ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. కీలకమైన అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాలను ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లతో నిర్మించేందుకు CRDA ఆమోదం తెలిపింది. రాజధానిలో ప్రధాన రహదారులతో పాటు రైతులకు తిరిగి ఇచ్చిన లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. మొత్తంగా ఇప్పటి వరకు CRDA నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల పనులకు ఆమోదం తెలపగా వీటన్నిటికీ త్వరలోనే టెండర్లు ఆహ్వానించనున్నారు.
సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన CRDA అథారిటీ కీలక సమావేశం జరిగింది. ఈ భేటీలో రాజధాని నిర్మాణానికి సంబంధించి మరో ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల పనులకు అథారిటీ ఆమోదం తెలిపింది. అమరావతిలో మౌలిక వసతుల అభివృద్ధి, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి అరవై రెండు వేల కోట్ల వ్యయం కానుండగా ఇప్పటి వరకు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్లకు CRDA అథారిటీ ఆమోదం తెలిపింది. ఈ పనులకు మరో మూడు రోజుల్లో టెండర్ల ప్రక్రియ ప్రారంభించి నెలాఖరుకల్లా పూర్తి చేయనున్నారు. రాజధానిలోని అత్యంత ఆకర్షణగా నిలవనున్న అసెంబ్లీ భవనం నూట మూడు ఎకరాల్లో రూపుదిద్దుకోనుంది. శాసనసభ టవర్ పైకెక్కి నగరం మొత్తం వీక్షించేలా నిర్మాణం చేపట్టనున్నారు. సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాల్ని ఐదు ఐకానిక్ టవర్లుగా నిర్మించనున్నారు. నలభై ఏడు అంతస్తులతో సీఎం కార్యాలయ భవనం ఉండనుండగా మిగిలిన భవనాలు ముప్పై తొమ్మిది అంతస్తులతో నిర్మించనున్నారు. మొత్తం అన్ని టవర్ల నిర్మాణం పూర్తయితే అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల చదరపు అడుగులు అందుబాటులోకి రానుంది. అసెంబ్లీ భవనానికి ఏడు వందల అరవై ఐదు కోట్లు, హైకోర్టు భవనానికి వెయ్యి నలభై ఎనిమిది కోట్లు వ్యయం కానుండగా ఐకానిక్ టవర్ల నిర్మాణానికి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు వ్యయం కానుంది. ఐదేళ్ల పాటు రాజధాని నిర్మాణ పనుల్ని వైసీపీ ప్రభుత్వం నిలిపివేయడం వల్ల నిర్మాణ ఖర్చులు నలభై శాతం వరకు పెరిగాయని మంత్రి నారాయణ మండిపడ్డారు.
ఈ అసెంబ్లీ సంవత్సరంలో జరిగేది నలభై నుంచి యాభై రోజులే. రిమైనింగ్ డేస్లో ప్రజలు దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఆ టవర్ పైనెక్కి సిటీ మొత్తం చూడొచ్చు. అదేవిధంగా హైకోర్టు భవనం, ఇది మొత్తం ఇరవై లక్షల ముప్పై రెండు వేలు చదరపు అడుగులు. ఇది నలభై రెండు ఎకరాల్లో నిర్మిస్తున్నాం. ఐదు టవర్స్ ఉన్నాయి. అందులో జిఐడి టవర్ తీసుకుంటే అది basement plus ground plus forty seven floors plus terrace floor, tower one, tower two, tower three, tower four, ఇవన్నీ కలిసి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై నాలుగు చదరపు అడుగులు. సో అడ్మినిస్ట్రేటివ్ సంబంధించి అసెంబ్లీ, హైకోర్టు తీసేస్తే మినిస్టర్లు కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, హెచ్ఓడీలు కావచ్చు, వాళ్ళ కింద స్టాఫ్ కావచ్చు, అందరూ ఉండటానికి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై నాలుగు చదరపు అడుగుల లక్షలు నిర్మిస్తున్నాం. సో మొత్తం అరవై రెండు వేల కోట్లు సుమారుగా అవుతుంది. దానికి కానీ ఇంతవరకు నలభై ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్లు అప్రూవల్ ఇచ్చింది. వచ్చే మండే నుంచి మండే లోపల యాక్చువల్గా వీటికి సంబంధించిన టెండర్లన్నీ పిలవటం జరుగుతుంది.
రాజధానిలో ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఎల్పీఎస్ రోడ్లకు CRDA అథారిటీ అనుమతి లభించనుంది. నాలుగు జోన్లలో రహదారులు, ప్రధాన మౌలిక వసతుల నిర్మాణానికి తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్ల వ్యయం కానుంది. ప్రధాన రహదారులు మూడు వందల అరవై కిలోమీటర్లు నిర్మించాల్సి ఉండగా వాటిలో నూట యాభై ఒకటి పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల రహదారుల్ని ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లతో నిర్మించనున్నారు. మొత్తం ఐదు ఎల్పీఎస్ జోన్లలో తొంభై ఎమ్మెల్డీ సామర్థ్యం కలిగిన మురుగునీటి శుద్ధి ప్లాంట్లను మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఒకటి ఐదు కోట్లతో ఏర్పాటు చేసేందుకు CRDA అనుమతించింది.